అందరికీ నమస్తే అండి మేము అనుకున్నామండి లక్ష్మీ పార్వతి ఈ పాటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఇంకా విమర్శించలేదంట అని ఇవాళ వచ్చింది బట్ నేను సండే కదా హాలిడే అనుకుంటా ఈరోజు లక్ష్మీ పార్వతి చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించారండి దాదాపు అరగంట సేపు మాట్లాడింది ఆ అరగంట సేపు ఏం మాట్లాడింది అంటే లాస్ట్ ఫైనల్గా లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి సుద్దపోస ప్రభుత్వమే అమ్మింది కదా ఇంకా అందులో అవినీతి ఏంటి అనేది జస్ట్ ఊరికే రెండు నిమిషాలు మాత్రమే ఇది మాట్లాడింది ఈ లెక్కల కేసుకి సంబంధించి మిగిలిన ఇరవై ఎనిమిది నిమిషాలు కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రస్థానం దగ్గర నుంచి చాలా చెప్పుకొచ్చింది వినుపోటని అదని ఆ రోజుల్లో అలా జరిగిందని చెప్పేసి అని అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి విదేశాలకు వెళ్ళేది ఎక్కడ దోచుకున్న డబ్బు అక్కడ దాచిపెట్టడానికి అంటే కుటుంబ సభ్యులతో పాటు విదేశాలకు వెళ్తే ఎవరో చెక్ చేయరు ఎవరు ఆపరు కాబట్టి ఆ అంతటిని కూడా ఇక్కడి నుంచి విదేశాలకు తీసుకెళ్ళి అక్కడ దాచుకుంటున్నారని చెప్పేసి అనేది లక్ష్మీ పార్వతి వాదన మరి అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ఆరుసార్లు ఏడు సార్లు విదేశాలకు వెళ్ళాడు కుటుంబ సభ్యులతో సహా మరి ఎక్కడ దోచుకున్న డబ్బు అక్కడ దాయడానిక ఏంటి అనేది ఒకసారి లక్ష్మీ పార్వతి వీడియో వినిపించి తర్వాత మాట్లాడదాం అందువల్ల ఈ రోజు అట్లాంటి దాంట్లో ప్రతి దాంట్లో వాటాలు బాగా డబ్బు వచ్చినప్పుడల్లా ఆ మధ్య ఎక్కడికో పోయారు ఫ్రిడ్జర్ల ఎక్కడికో పోయారు అంటే ఈ డబ్బును తీసుకెళ్ళి దాచిపెట్టుకోవటం నాకు తెలిసి ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా వెళ్ళడం ఖాతాలు ఉన్నాయి మనం సింగపూర్ మన జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ దోచుకున్న డబ్బులు అలా అలాండని వెళ్ళింది అసలు లిక్కర్ స్కామ్లో ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏం మాట్లాడాలనుకున్న వస్తుంది ఇది ఒక క్లారిటీ ఉందా ప్రెస్ మీట్ ఎందుకు దిగిపెట్టు లిక్కర్ స్కామ్కి సంబంధించి నువ్వేం మాట్లాడు పాటు నువ్వేం మాట్లాడు ఏదేది వ్యక్తిగత విమర్శలు మినహాయించి లిక్కర్లో దోచేసేయడం అది స్పష్టంగా అర్థమవుతుంది ఆ వీడియో దొరి ఆ వీడియో బయటకు వచ్చినాయి కదా ఆ వీడియోల గురించి ఎక్కడా మాట్లాడాల ఆ పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా దానికి సంబంధించి ఎక్కడా మాట్లాడాలా పైగా ప్రభుత్వం పాలసీ విధానం అద్భుతంగా చేసిందంట పారదర్శకంగా ఎక్కడ కూడా అవినీతి జరగకుంట ప్రతి ఒక్క రూపాయి కూడా లెక్కలు జీవించేసారు ఎలా తెలుసు అసలు నీకేం సంబంధం నేను అడుగుతున్నా అన్ని వందల కోట్ల రూపాయలు అన్యాయం తినేసింది కాకుండా వేల కోట్ల రూపాయలు రా బాబు అని చెప్పేసి మనకు ఆధారాలతో ఇక్కడ దొరుకుతుంటే నువ్వు వచ్చి అబ్బాబ్బే లేదు ఒక మా ఒకే మాట అవినీతి జరగలేదు అన్న ఒక మాట మినహాయించి లాజికల్గా ఒక మాట మాట్లాడరండి అందరూ అడిగే ప్రశ్న ఒకటే కదా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు ఇప్పుడు మన పక్క రాష్ట్రం తమిళనాడు తీసుకున్న ఉదాహరణకి తమిళనాడులో కూడా ప్రభుత్వ మద్యం దుకాణాలే అక్కడ కూడా ప్రభుత్వమే మద్యం అమ్ముద్ది కానీ మళ్ళా కాదు మళ్ళీ ఓన్లీ క్యాషే కాదు అక్కడ కూడా డిజిటల్ పేమెంట్లు ఉన్నాయి ఫోన్పే ద్వారా గట్రా మనం పేమెంట్ చేయవచ్చు ఆ ఆప్షన్ మనకు ఉంది అక్కడ దాన్ని మనం పారదర్శకత అనొచ్చు మరి మనం ఏం చేసాం ఓన్లీ క్యాషే తీసుకున్నాం డిజిటల్ పేమెంట్ మనం ఎక్కడ మన పెట్ల ప్రభుత్వం మధ్య దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ అనేది లేనే లేదు మరి ఇక్కడికి వచ్చిన ఏ విధంగా మాట్లాడతామండి అంటే కుటుంబ సభ్యులు అంతా కలిసి విదేశాలకు వెళ్తే ఇక్కడ నుంచి డబ్బు అంతా అక్కడ తీసుకెళ్ళిపోతున్నారా వీఐపీలు కాబట్టి జగన్ ఎవరో చెక్ చేయరా ఇబ్బంది ఉండదా మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల రూపాయలు పట్టుకెళ్ళిపోయాడు ఎన్నిసార్లు లండన్ అన్నాడు లండన్ ఒకసారి జెరుసలం ఒకసారి తర్వాత చాలా దేశాలు వెళ్ళాడుగా డబ్బులు తేయడానికైనా ఏ లక్ష్మీ పార్వతి సమర్థించడానికైనా కాస్త సిగ్గు ఉండాలి ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటారు లెక్కకు సంబంధించి ఎవడో ప్రెస్ మీట్ పెట్టట్లా దానికి సంబంధించి మాట్లాడట్లా ఏదో రకంగా డైవర్ట్ చేయాలి ఆ గుంటూరు ఎమ్మెల్యే ఆయనది ఒక వీడియో అని చెప్పేసి ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చారు పైగా దాని కింద ఒక టైటిల్ మీ పార్టీ నాయకులకి మీరు నేర్పించిన సంస్కారం ఇదేనా చంద్రబాబు అని చెప్పేసి అని మరి గోరంట్ల మాధవ్ అని ఇప్పి చూపించారు జగన్మోహన్ రెడ్డి నేర్పించాడా అవి మీ తలా తోకలేని విధానాలు కాకపోతే మీరు ఏం మాట్లాడతారో కనీసం మీకు అవగాహన ఉండదు ఎందుకు మాట్లాడతారో మీకు ఒక క్లారిటీ ఉండదు ఈవిడు లెక్కల గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ కుటుంబ వ్యవహారాలన్నీ ఇక్కడ చెప్పుకోవద్దు ఆ సోదంతా మాకెందుకండి నువ్వు ఏం చేసావు ఏం చేయలేదు మాకెందుకు నీ గొప్పతనం గురించి మాకెందుకండి మాకెందుకు చెప్పడం ఆ రోజులు పోయినాయి మీ గొప్పతనం గురించి తెలుసుకునే రోజులు పోయినాయి మీ గొప్పతనం గురించి అందరికీ తెలుసు ప్రస్తుతం ఉన్న కేసు గురించి మాట్లాడండి అయ్యా లెక్కలు ఎక్కడో దోచేశారు ఆధారాలతో సహా దొరికేశారు కోట్ల రూపాయల డబ్బులు కట్టలు ఉన్నాయి అక్కడ వీడియోలు బయటకు వచ్చినాయి అత్యంత సన్నిహితులు జగన్మోహన్ రెడ్డికి అని ఆధారాలు దొరికితుంటే అంతమంది అరెస్ట్ లోపల ఉంటే సింపుల్గా ఒక్క అండి ఏమీ జరగలేదు మరి ఏమీ జరగలేదు పన్నెండు మంది లోపల ఎందుకున్నారు వేల కోట్ల రూపాయలు ఎందుకు సీజ్ చేశారు కోర్టులు బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నాయి కదా ఇప్పుడు చెవిరెడ్డికి బెయిల్ ఇచ్చిందా కోర్టు ఇవ్వలేదుగా రెడ్డి కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు కదా ముందస్తు బెయిల్ ఎవరికీ ఇవ్వలేదు ప్రస్తుతం అందరూ జైల్లోనే ఉన్నారు పన్నెండు మందిని ఎంతమంది అరెస్ట్ చేశారు పన్నెండు మంది లోపలే ఉన్నారు అది తీగలు అయితే డొంకంతా కదిలినట్టు ఎక్కడెక్కడ ఇంకలున్నాయి ఇంటి ఎవరికి అర్థం కావట్లేదు కదా రోజుకొక సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి కొత్త కొత్త విషయాలన్నీ బయటకు వస్తున్నాయి దాన్ని ఓర్చుకోవాలి ఇప్పుడు ఎదురుతాడనమాట సాయంత్రం ఎప్పుడో రోజా తీసుకొస్తారు ఓ నాలుగు మాటలు భూత మాటలు మాట్లాడించేస్తారా మాట్లాడిపోతే డైవర్ట్ అయిపోతాం మొత్తం అంతా కూడా మళ్ళీ పొలవమని చెప్పేసి రోజున అలా మాట్లాడడం కరెక్ట్ కాదు నువ్వు ఇలా మాట్లాడాలని చెప్పేసి మళ్ళీ మీద పడిపోతాం కదా పైగా మహిళల గురించి విధి విధానాల గురించి వీళ్ళు మాట్లాడడం ఒక్కదానికి ప్రాపర్గా ఆన్సర్ చేయలేకపోతున్నారండి సింపుల్గా అడిగిన దానికి సమాధానం చెప్తే అయిపోయారు ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా సరే మొన్నటి నుంచి రెండు రోజులు అవుతుంది కదా వాళ్ళకి వీడియో రిలీజ్ అయ్యి ఆ వెంకటేష్ నాయుడు డబ్బులు లెక్క పెడుతున్న వీడియో బయటకు వచ్చి దాదాపు ఇప్పటికీ రెండు రోజులు అవుతుంది శనివారం రాత్రి కూడా బయటకు వచ్చింది ఇప్పటి వరకు ఏ ఒక్క వైసీపీ నాయకుడు అధికారికంగా ఒక్క ప్రెస్ మీట్ పెట్ల ఈవిని తీసుకొచ్చారు ఈవిని తీసుకొచ్చేస్తే ఈవిడ చే తిప్పి మూతి తిప్పి మూతటి తిప్పి మూతటి తిప్పి ఇలా అని అక్కడితోనే తెగిలిపోయింది ఎవరు అరగంట సేపు మాట్లాడించేశారు ఎవరి చేత ఆ మూర్తి ఉప్పుకుంటారనే మాట్లాడింది అరగంట కూడా ఏం మాట్లాడిందంటే ఏమీ లేదు వ్యక్తిగతమే వరుసలు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు ఆ పురాణాలని మాకెందుకు ఇప్పుడు ఇప్పుడున్న వ్యవహారం గురించి మాట్లాడండి ఇప్పుడున్న కేసుల గురించి మాట్లాడండి ఇప్పుడు నడుస్తున్న లిక్కర్ స్కామ్ గురించి నీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే చెప్పు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఒక పక్కన మేమే అధిక ధరలు కా మేము రేట్లు పెంచాం అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఒక పక్క చెప్తా ఉంటే మీరు వచ్చి ఏమీ జరగలేదు ఎంతకాలం మోసం చెప్తారండి జనాన్ని ఒక క్లా ఒక పద్ధతి ఉండాలి మనం ఏం మాట్లాడినా సరే ఎందుకు మాట్లాడుతున్నాం అనేది ఒక క్లారిటీ ఉండాలి కాసేపు చంద్రబాబుని అడిగారు గారు అంటారు కాసేపు నారా లోకేష్ గారు అంటది కాసేపు జగన్మోహన్ రెడ్డి అంటది కాసేపు విదేశీ పర్యటనలు అంటది ఇక్కడ నుంచి డబ్బులు అక్కడ అంటది ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కనుక నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇంచుమించు ఐదారు సార్లు విదేశాలకు వెళ్ళాడు కుటుంబ సభ్యులతో సహా ఎన్ని వేల కోట్ల రూపాయలు పట్టుకెళ్ళిపోయాడు విదేశాలకి నువ్వు చెప్పిన మాట ప్రకారం అయితే వాస్తవం అదే అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి అలా పట్టుకెళ్ళి దాసేడు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఎక్కడికైనా వెళ్తే ఇక్కడి నుంచి డబ్బులు పట్టుకెళ్ళిపోతున్నారేమో అని మీ ఫీలింగ్ మాట గతంలో జగన్మోహన్ రెడ్డి దోషించాడు అలాగే ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందేమో అని వీళ్ళ అపోహ అంతే అది జగన్మోహన్ రెడ్డి తినేస్తే తినేసి ఉండొచ్చేమో ఇక్కడి నుంచి పట్టుకెళ్తే పట్టుకెళ్ళి ఉండొచ్చేమో కానీ అందరూ అలాంటి కార్యక్రమాలు చేయరు అందరూ జగన్మోహన్ లాగా దోచేయాల్సిన అవసరమో లేదు అలాంటి కార్యక్రమాలు చేయరు జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే ఉంటుంది డబ్బు పిచ్చా ఆ రోజు తండ్రి అధికారంలో ఉన్నప్పుడైనా ఎప్పటికైనా సరే నువ్వు వచ్చి ఇక్కడ నీతులు చెప్పొద్దు ఇక చాలు కుటుంబ వ్యవహారాలు వ్యక్తిగత విమర్శలు ఆ రోజు అలా జరిగింది పైగా మా మాట్లాడితే ఊతపోతం ఉంటుందండి ఇవిడికి మీ బిడ్డల మీద ప్రమాణం తీసి చెప్పండి నువ్వు కూడా నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట వాస్తవం అని చెప్పేసి అని నీ కొడుకు మీద వచ్చేసి చెప్పు చెప్పొచ్చుగా అదేదో ఏదో పిల్లలు లేనట్టు మాట్లాడతారటండి నీ కూడా కొడుకున్నాడు కదా చెప్పు నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు మాట్లాడితే అందరిని కూడా మీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పండి మీ బిడ్డల మీద ప్రమాణం చేసి ఒట్టేసి చెప్పండి నువ్వు మాట్లాడే ముందు ఆ ప్రశ్న స్టార్ట్ చేసే ముందు ఇగో నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా నా కొడుకు మీద ఒట్టేసి చెప్పినాను ప్రతి ఒక్క మాట సత్యాలే అబద్ధాలే నేను చెప్పట్లేదు ప్రతి ఒక్క మాట నిజమని చెప్పేసాను ఏ రోజైనా ప్రమాణం చేసి చెప్పావా ఎందుకు ఈ సోది మాట్లాడని అడుగుతున్నా లక్ష్మీ పార్వతి ఎంత వయసు వచ్చిన తర్వాత మన కృష్ణారామ అంటూ ఇంట్లో ఉండాలి తప్పితే ఇలాగా తలా తోకాలని ప్రశ్న పెట్టి మాట్లాడితే నీ పర్వే గుర్తు గుర్తుపెట్టుకో